హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము గుడిమల్లం టెంపుల్కి వచ్చాము. టెంపుల్కి వచ్చినాం కదా, సరే ఇక్కడ పచ్చని పొలాలు కనిపిస్తే దిగాను. దిగేసి చిన్న వీడియో ఈరోజు, ఎందుకంటే ఫార్మర్ డే కాబట్టి ఫార్మింగ్ వీడియోస్ పెడుతున్నాం. ఈ వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. చూసి ఎలా ఉందో చెప్పండి. ఫార్మింగ్ ఫార్మింగ్ ఫార్మర్ బాగుంది కదా, ఎలాగుంది చూడండి, చూసి చెప్పండి సరేనా. గుడిమల్లం రూట్ ఇది. ఇట్లా అక్కడ వస్తున్నాయి కదా బండ్లు, అలా వెళ్తే గుడిమల్లంకి వెళ్తాం. ఆల్రెడీ మేము గుడిమల్లంకి వెళ్ళి రిటర్న్లో ఉన్నాం కాబట్టి మీకు చూపిస్తున్నాము. మా మా ఆయన రోడ్డు మీద నిలబడుకొని ఉన్నాడు, రాడంట. మా ఆయన రోడ్డు పైన నిలబడుకొని ఉన్నాడు, రావట్లేదు. ఇదిగోండి, ఇలా పోతే తిరుపతికి వెళ్ళిపోతాం. పాపానాయుడుపేట, తిరుపతి ఇలా వెళ్తే. ఇదైతే ఫార్మర్ డే కాబట్టి ఫార్మింగ్ వీడియో అన్నమాట. ఇదైతే వరి చేను, ఎలా ఉంది?
Hello all, happy farmers day.
అన్ని తిప్పలు తిప్పకూడదు, అన్ని తిప్పలు తిప్పకూడదు, అంతే.
How is this nature?
హ్యాపీ ఫార్మర్స్ డే అందరికి. అదిగోండి మా ఆయన, ఈయనే ఈ పొలం అంతా పండించేది ఆయనే. ఫేస్ చూసి ఒకసారి పండించేలాగా ఉందో లేదో తర్వాత కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
సొమ్ము సొమ్ము ఒకటి సోకు ఒకటి పరిస్థితి.
ఏంటి ఏంటి
సొమ్ము ఒకటి సోకు ఒకటి ఉంటుంది పరిస్థితి ఏంటన్నా.
సొమ్ము ఒకరిది సోకు ఒకరిదినా, అచ్చం నల్లకాకిలాగా పడుతున్నా. ఇదిగోండి శ్రీకాకుళం శ్రీ శ్రీకారం మూవీలో లాగా బస్సు వస్తుంది చూడండి.
నా గడ్డి.
ఏం బస్సు? శ్రీకా శ్రీకారం మూవీలో పేరే సరిగ్గా రానంటుంది. శ్రీకారం మూవీలో వస్తుంది కదా, అలాగొచ్చిందనమాట ఇప్పుడు మన కోసం Palle Velugu bus. Hi hi bus, hi hi, bye bye bye.
Hi hi bus.